Hello all, welcome back to Modern Maharani. So ఈ రోజు కలెక్షన్లో వచ్చేసి ఏంటి అంటే టోటల్గా కూడా పార్టీ వేర్స్ అండి. ఈ పార్టీ వేర్ ఏంటంటే మనం కస్టమైజ్ చేయించి తీసుకొచ్చిన కలెక్షన్ గురించి అయితే చాలా అడుగుతూ ఉన్నారు. ప్రీవియస్ వీడియోస్ నుంచి అయితే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. సో that మళ్ళీ కొన్ని ప్యాటర్న్స్ చేయించడానికి టైం పట్టింది. సో ఇవన్నీ కూడా మనం ఈ రోజు చూసే కలెక్షన్ అండి. హెవీగా వర్క్స్ ఉంటాయి. వీటిలో ఏంటంటే షరారాస్ అండ్ క్రాప్ టాప్స్ అనమాట. వీడియో లెంత్ కోసం వచ్చేసి కొన్ని అప్డేట్ చేస్తున్నాను. ఇవే కాకుండా మీకు ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్ అనమాట. ఇదంతా కూడా మీకు పార్టీ వేర్స్లోనే వస్తుంది. టోటల్ సెక్షన్ అంతా కూడా మీకు లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, క్రాప్ టాప్స్ ఉన్నాయి, రెడీ టు వేర్ సారీస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. ఈ ప్యాటర్న్స్లో అయితే మీకు కొన్ని ప్లస్ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. విజిట్ చేసి పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. KPHB Branch ఉన్నామండి. ఈ రోజు వచ్చేసి అడ్రస్ రోడ్ నెంబర్ 1లో ఉన్న బాబాయ్ హోటల్కి డయాగ్నల్ ఆపోజిట్లో అండి. స్విస్ క్యాజువల్ అండ్ హిండివేర్ మిడిల్ లైన్లో వచ్చేస్తుంది. మీకు గూగుల్ మ్యాప్స్ వచ్చేస్తాయి. లేదు అనుకుంటే ఫర్దర్ డీటెయిల్స్కి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే విజిట్ చేయండి. లేని వారు ఆన్లైన్ ఆప్షన్ తీసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాము. 1000 అండ్ ఎబో పర్చేస్ చేసుకుంటే మీకు all over India free shipping కూడా వచ్చేస్తుంది. అండ్ వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా యాడ్ చేయడానికి వర్క్ ఆన్ చేస్తున్నాము. సో సూన్గా అయితే అప్డేట్ చేస్తాము ఆ డీటెయిల్స్ కూడా. ఫస్ట్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇవేంటి అంటే ఫస్ట్ షరారాస్ చూపిస్తానండి. ఒక 2 కాన్సెప్ట్స్లో అయితే తీసుకొచ్చాము. ప్యూర్ చినాన్లో చేపించామండి. అన్ని కూడా మంచి ప్యూర్ చినాన్లో చేపించాము. వర్క్స్ కూడా అన్ని హ్యాండ్ మేడ్ వర్క్స్ వస్తాయి. ఫస్ట్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. రేర్ కాంబినేషన్లో తీసుకున్నాము. అండ్ ఇదంతా కూడా కర్తన్ అండ్ సీక్వెన్స్ వర్క్లో వచ్చేసిందండి. కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అని చెప్తాను. సో గోల్డ్ షేడ్ కాబట్టి స్ట్రైట్ కట్లో ఉంటుందండి. ప్యాటర్న్ వైజ్ చూసుకున్నట్లయితే షరారాస్లో కూడా ఇదేంటంటే కొంచెం లెంతీగా వస్తుందండి. షార్ట్ లెంత్ కాదు, కొంచెం లెంత్ ప్యాటర్న్ తీసుకున్నాము. అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ అయితే వేపించానండి. వీటిలో ఏంటి అంటే మీకు లైనింగ్స్ అనేవి కొంచెం లెంత్ తక్కువ వస్తూ ఉంటాయి రెడీమేడ్స్లో అయితే. మనం చేపించుకున్న ప్యాటర్న్స్ కాబట్టి మీకు లెంత్ అనేది ఎక్కువ వచ్చింది లైనింగ్ కూడా. అండ్ దుపట్టా వచ్చేసి కూడా ప్యూర్ చినాన్లోనే తీసుకున్నాను. Because of ఏంటంటే మీకు దుపట్టా అనేది కొంచెం క్వాలిటీ తగ్గిస్తే మీకు ప్రైసింగ్ కూడా తగ్గుతుంది. బట్ క్వాలిటీ తగ్గొద్దు కాబట్టి మీకు సేమ్ ప్యాటర్న్లో అయితే తీసుకున్నాము. అండ్ బాటమ్ చూసినట్లయితే షరారా. సో హెవీగా లెంత్ పెట్టేసి హెవీగా ఫ్లేర్ పెట్టేసి కాకుండా సింపుల్ అండ్ యూనిక్గా తీసుకున్నామండి. విత్ లైనింగ్తో వచ్చేస్తుంది ఇది కూడా. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి స్ట్రెచబుల్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. దీంట్లో ఏంటంటే సింగిల్ కలర్ మాత్రమే వచ్చిందండి యాజ్ ఆఫ్ now వచ్చేసి. కలర్స్ కావాలంటే వేరే ప్యాటర్న్స్ లో ఉన్నాయి, అవి కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. 2099 ప్రైస్ రేంజ్. ఎంత బడ్జెట్ చూసారా? 2099లో మీకు ఇంత హెవీ వర్క్ అనేది అసలు ఎక్కడా దొరకదు మార్కెట్లో. అండ్ సైజెస్ వచ్చేసి మనకి LXL సైజెస్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ వన్ అండి, ఇది ప్రీవియస్గా అప్డేట్ చేశాను. దీంట్లో కలర్స్ కూడా అప్డేట్ చేస్తాను. స్టాక్ అయితే ఉంది ఇంకా కూడాను. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. డ్యూయల్ షేడ్లో వస్తుంది. ఇది మనం డై చేపించి మరీ చేపించిన ప్యాటర్న్ అనమాట. విత్ హెవీ సీక్వెన్స్ అండ్ కదనా వర్క్ వచ్చేస్తుందండి. అంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్లో చేపించాను. అండ్ దీనికి వచ్చేసి ఏంటంటే విత్ ఫుల్ లెంత్ లైనింగ్తో వచ్చేస్తుంది. ఇది కూడా మంచి కాటన్ లైనింగ్ అండి. సో ఫాలెన్ మెటీరియల్ ప్యూర్ చినానండి, the purest quality అనమాట. ఇంతకు మించి మీరైతే ఇంకా ప్యూర్ ఎక్కడ ఎంత వెతుక్కున్నా దొరకదు, అంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి సింపుల్ కాన్సెప్ట్ దుపట్టా అండి. ఇలా చిన్నగా గోటపత్తి లేస్ అనేది యాడ్ ఆన్ చేశాను. అండ్ షరారా చూసినట్లయితే చాలా బాగుంటుందండి. కలర్ కాన్సెప్ట్స్ అయితే బాగున్నాయి. వీటిలో 3 కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. అండ్ 3899 ప్రైస్ రేంజ్ లో వస్తుంది. వీటిలో మీడియంస్ కూడా వచ్చేసాయండి. లాస్ట్ LXL చెప్పాను కదా, మీడియంస్ కూడా వచ్చాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. వీటిలో కలర్స్ కూడా వచ్చాయి. మీడియంస్ లోనే కలర్స్ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసి డౌన్ షేడ్ వచ్చేస్తుందండి, ఈ టోన్ లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ అయితే ఇంకా అదొస్తుంది చెప్తాను. ఇలా ఉంటుంది. టోటల్ గా 3 కలర్స్ ఉన్నాయండి. 3 కలర్స్ లో మీరు ఏదైనా బుక్ చేసేసుకోవచ్చు. క్లియర్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ టిక్ మార్క్ చేసి పైన కనిపిస్తున్న నెంబర్కి ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. వీడియో కాల్ లో హ్యాపీగా చూసుకోండి అండి. సపరేట్ గా మనకి టీమ్ అయితే ఉంటుంది, మీకు వీడియో కాల్స్ కూడా ఇస్తూ ఉంటారు. 3899 M to XXL వరకు సైజెస్ వచ్చాయి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి crop top with half sari, ఎలా అయినా అనుకోవచ్చు అండి. రెడీ టు వేర్ శారీ టైప్ లో ప్యూర్ చినాన్లో మనం దసరా మూమెంట్ లో చాలా అంటే చాలా కాన్సెప్ట్స్ చేపించాము. హిట్ అయిన ప్యాటర్న్స్ మన దగ్గర. సేమ్ కాన్సెప్ట్స్ లో అయితే కొన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. యాజ్ ఆఫ్ now ఒక పీస్ అయితే వచ్చిందంటే ఒక కలర్ కాంబినేషన్ అయితే మనకి స్టాక్ ఇన్ అయింది. అది ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. మంచి కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. LXL sizes లో ఉంటాయి ఇవి. అంతా కూడా హ్యాండ్ వర్క్స్ అండి ఇవన్నీ కూడా. మీరు బొటిక్ వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎలాంటి వర్క్ ఫినిషింగ్ అయితే వస్తుందో అదే వర్క్ ఫినిషింగ్ లో చేయించాము. With not zardozi and bead work లో వస్తుంది. అండ్ స్లీవ్ చూసినట్లయితే మనకి ఇలా 3/4 స్లీవ్ అయితే వస్తుందండి. ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు జిప్పర్ కూడా ఉంటుంది. సో ఇలా మీకు సైజ్ అడ్జస్ట్మెంట్ చేయించుకోవాలంటే బ్యాక్ సైడ్ డాట్స్ కూడా వేయించుకోవచ్చు. పర్ఫెక్ట్ ఫిట్టింగ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా అంటే చాలా రేర్గా ఉంటుందండి. అండ్ బాటమ్ పార్ట్ చూసినట్లయితే దీనికే మీకు ఇలా దుపట్టా అటాచ్ అయ్యి వచ్చేస్తుంది. ఇలా బాటమ్కి మీకు దుపట్టా అటాచ్ అయ్యి వచ్చేస్తుందండి. జస్ట్ మీరు ఇలా నాట్ చేసేసుకొని ఇలా దుపట్టా వేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా అయితే ఫిట్టింగ్స్ ఉంటాయండి. ఇలా సింపుల్ విత్ ఇన్ మినిట్లో మీరు రెడీ అయిపోవచ్చు. ఎంత పెద్ద ఫంక్షన్ అయినా కూడా ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు ప్రిల్లింగ్ స్టైల్ కోసం వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇదంతా కూడా క్రష్డ్ ప్యాటర్న్ అనమాట. మీకు ఇన్ కేస్ ఎవరికైనా క్రష్డ్ ప్యాటర్న్ సిస్టమ్ లేనట్లయితే మీరు చిన్నగా ఐరన్ కానీ స్టీమ్ కానీ చేపించేసుకుంటే పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోతుంది. సింగిల్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి యాజ్ ఆఫ్ now అయితే. ఇది మనకి సైజ్ వచ్చేసి LXL sizes లో ఉన్నాయి. అండ్ ప్రైస్ రేంజ్ చూసినట్లయితే మనకి 3999 అండి. సేమ్ ప్రైస్ రేంజ్ లో వచ్చాయి. లాస్ట్ టైం కూడా ఇదే ప్రైస్ రేంజ్ లో హ్యూజ్ స్టాక్ అయితే చూపించాము.
కలర్స్ కూడా వస్తాయండి, బట్ యాజ్ ఆఫ్ now వచ్చిన కలర్ అయితే ఫాస్ట్గా కావాలంటే బుక్ చేసుకోండి. 3999 ప్రైస్ రేంజ్లో XL and XXL సైజెస్లో ఉన్నాయి. సో నెక్స్ట్ కాన్సెప్ట్ అండి, మనకి crop top with shrug model అనమాట. ప్రీవియస్గా చూపించాము, నా స్టాక్ కూడా వచ్చేసింది. విత్ హ్యాండ్ వర్క్లో ఉంటుందండి. సో చాలా అంటే చాలా హిట్ అయిన ప్యాటర్న్ మోడర్న్ మహారాణిలో the number of collections move అయ్యాయండి. అండ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ కలర్ వచ్చేసి ఎల్లోలోనే మీకు some kind of gold shade అనేది వచ్చేసిందండి. దీంట్లో హెవీ వర్క్స్ అన్నమాట. ఇంత హెవీ వర్క్ అనేది మీకు వర్క్ చేయించడానికి మాక్సిమం ఒక 1 వీక్ టైం అయితే పడుతుంది. అంత హెవీ వర్క్ లో ఇలా ష్రగ్ అయితే చేపించాము. ఫస్ట్ చూసినట్లయితే బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ పార్ట్ ఏంటి అంటే మీరు వేరే శారీస్ కి, క్రాప్ టాప్స్ కి అన్నిటికీ మ్యాచ్ అప్ అయ్యేలా ఉంటుందన్నమాట. ప్లెయిన్ కలర్ కాంబినేషన్ పైన టోటల్ కర్దానా అండ్ ఇది వచ్చేసి అంతా కూడా స్టోన్ వర్క్ అండి, విత్ ప్యారెడ్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి స్కైలాబ్ వర్క్ అనేది ఉంటుంది. Beautiful V shape neck, neck కూడా డీప్ అవ్వకుండా సింపుల్ గా తీసుకున్నాము. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి టోటల్ గా ప్లెయిన్ వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి, బట్ సైజెస్ అయితే కొంచెం క్లమ్జీగా అటు ఇటుగా వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళు మీకు కావాల్సిన సైజ్ మెన్షన్ చేసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు సైజెస్ ఉన్నాయి అంటే వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ష్రగ్ అండి. ఎంత హెవీ వర్క్ ఉందో, ఈవెన్ ఇలా క్యారీ చేస్తుంటే కూడా హెవీగా అనిపిస్తుంది అనమాట. వర్క్ అంతా కూడా ప్యూర్ చినాన్ పైన టోటల్ గా కూడా కర్దనా అండ్ స్టోన్ వర్క్ అయితే యాడ్ ఆన్ చేపించాము. అండ్ స్లీవ్ కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది. సో ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా హెవీ వర్క్ ఉంది. విత్ 3/4 స్లీవ్, 3/4 కన్నా కొంచెం ఎక్కువే వచ్చేసింది. టోటల్ గా కూడా సేమ్ కలర్ కాంబినేషన్ లో. అండ్ నెక్స్ట్ మెయిన్ పార్ట్ వచ్చేసి బాటమ్ అండి. ఎంత బాగుందో. ఇది కూడా క్రష్డ్ చినాన్లోనే క్రష్డ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాము. With full length quality lining prefer చేసాము. అండ్ మీకు హిప్ దగ్గర కూడా చాలా అంటే చాలా హెవీ వర్క్ అండి. ఇదంతా కూడా చూడొచ్చు. సో మీకు పట్టి స్టైల్ కూడా సింపుల్ గా తీసుకోవచ్చు, వర్క్ కూడా తక్కువైపోతుంది. బట్ కాంప్రమైజ్ అయితే అవ్వలేదండి. ఈ ప్యాటర్న్ మేక్ చేసేప్పుడు పర్ఫెక్ట్ కాంబినేషన్ లో ఉండాలి అండ్ గ్రాండ్గా కనిపించాలని చేయించాము. సో ఫ్లేరీగా ఉంటుంది విత్ ఫుల్ లెంత్ లైనింగ్ అండి. కాంబినేషన్ అయితే అదుర్స్ అని చెప్తాను. సైజ్ వచ్చేసి మనకి LXL sizes లో వచ్చేస్తాయి. ప్రైస్ రేంజ్ చూసినట్లయితే మనకి 8299 ప్రైస్ లో వచ్చేసిందండి. ఈవెన్ మనకి ఆన్లైన్ లో కూడా మనకి ప్రైసింగ్ గురించి ఎవరు కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. చాలా అంటే చాలా బుకింగ్స్ అయ్యాయి. యాజ్ ఆఫ్ now కావాలి అనుకుంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్స్ తీసుకొని బుక్ చేసుకోండి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి, టమాటా రెడ్ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్ లో విత్ హెవీ వర్క్ అన్నమాట. ఇది ఆల్రెడీ చూపించాము, స్టాక్ అయితే ఉంది. సో that ఇందులో మళ్ళీ ఎక్స్పోర్ట్ చేస్తున్నాను మీకు. టోటల్ గా కూడా మంచి వైట్ కలర్ కాంబినేషన్ లో కర్దానా బీడ్ వర్క్ తో చేపించాము. కాంబినేషన్ అదర్స్. దీనికి మెయిన్ పార్ట్ ఏంటి అంటే ష్రగ్ అన్నమాట. ష్రగ్ కూడా చూపించేస్తాను. ష్రగ్ వచ్చేసి ఆర్గాన్జాలో ఉంటుందండి. రిమైన్ పార్ట్ అంతా కూడా మీకు చినాన్లో వచ్చేస్తుంది. హెవీగా వర్క్ ఉందండి. ప్యాటర్న్ వైస్ చూసుకున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసుంటారు, మన షార్ట్స్లో కూడా అప్లోడ్ అయ్యి ఉంది ఇది. దీంట్లో ఏంటి అంటే సింగిల్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది, LXL సైజెస్లో వస్తుంది. టోటల్గా కూడా వర్క్ అనేది మీకు హ్యాండ్ మేడ్ వర్క్లోనే ఉంటుందండి. సేమ్ పర్ల్ అండ్ కర్దన వర్క్లో వచ్చేస్తుంది. సైజ్ వచ్చేసి LXL సైజెస్లో ఉంటాయి. 6790 ప్రైస్ రేంజ్లో ఉందండి. అండ్ దీనికి బాటమ్ పార్ట్లో ఏంటంటే ప్రిల్లింగ్ వచ్చేస్తుంది. మీరు యాక్చువల్లీ ఒక శారీ ఫీల్, శారీ డ్రేప్ చేసిన ఫీల్ రావడం కోసం ఏంటి అంటే ఇక్కడ సింపుల్గా ప్రిల్లింగ్ అయితే ఇచ్చాము. ఇక్కడ చూడొచ్చు, మీరు హాఫ్ శారీ డ్రేప్ చేసుకుంటే ఎలా అయితే మనకి సైడ్కి ప్రిల్స్ వస్తాయో ఇక్కడ సేమ్ అదే కైండ్ ఆఫ్ ప్రిల్స్ అయితే ప్రిఫర్ చేసాము. డైరెక్ట్గా చూస్తే ఏంటంటే మీరు శారీ హాఫ్ శారీ వేర్ చేసిన లుక్ అయితే వచ్చేస్తుంది. Perfect combination, single colour combination మాత్రమే అవైలబుల్ ఉందండి. 6790 ప్రైస్ రేంజ్లో సింగిల్ కలర్ కాంబినేషన్. ఫాస్ట్గా అయితే విజిట్ చేయండి. ఇవైతే స్టాక్ అవుట్ అవుతూ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. వీటికి సంబంధించిన షార్ట్ కూడా మన ఇన్స్టాలో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే కాల్ చేయొచ్చు. సో అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా వచ్చేసి మనకి మంచి స్లీవ్స్లో వచ్చేసింది. కలర్ కాంబినేషన్ వైజ్ ఏంటంటే డిఫరెంట్ షేడ్ అనమాట. పిస్తా గ్రీన్కి చాలా అంటే చాలా లైటిష్ షేడ్లో చేయించాము. ప్యాటర్న్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి బాటమ్ అనమాట. మీకు ప్లాజోనే డైరెక్ట్గా చూస్తే స్కర్ట్ లా కనిపిస్తుంది, బట్ ఇది వచ్చేసి ప్లాజో అండి. ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో full length lining, quality lining తో చేపించాము. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే, 42 సైజ్లో వస్తుంది. టోటల్ అంతా కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ కర్దన్న అండ్ not work ఉంది విత్ స్ప్రింగ్ వర్క్ అండి. లైక్ ఏమంటారు జర్దోసి వర్క్ అంటాం కదా, అలా వర్క్ వచ్చేసింది. స్లీవ్ కూడా చిన్నగా బంచ్ వచ్చేసింది, ఇలా సింపుల్ బంచ్ అయితే ఉంటుంది. సింగిల్ కలర్ లైట్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళు, అంటే ఎక్కువగా డార్క్ షేడ్స్ చూపిస్తూ ఉన్నాం కదా, లైట్ షేడ్స్ కావాలి అనుకుంటే they can choose this. చాలా బాగుందండి కాన్సెప్ట్ అయితే, బట్ ఓన్లీ ఎక్సెల్ సైజ్లో. ఇది వచ్చేసి ఏంటంటే జస్ట్ మీరు పళ్ళు వేసుకున్న ఫీల్ కోసం అయితే ఇలా వచ్చేస్తుంది. సో పర్ఫెక్ట్ ఉంటుందండి. కొంచెం ఇండో వెస్ట్రన్ లుక్ కావాలి క్రాప్ టాప్స్ లోనే అనుకుంటే they can choose this. And price range చూసినట్లయితే 4599లో వస్తుంది, ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే. సో అండ్ నెక్స్ట్ వన్ అండి, కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్లిప్ కలర్ నెక్స్ అనేవి మీ 3 పీస్ సెట్స్ లో చాలా అంటే చాలా చూసుంటారు. విత్ పార్టీ వేర్ లో కూడా చేపించేసాము. ఇదేంటంటే ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ పైన టోటల్ ఆల్ ఓవర్ వర్క్ అనమాట, విత్ కర్దన్ అండ్ పర్ల్ వర్క్ వచ్చేస్తుందండి. సో ఫ్లిప్ కలర్ కాబట్టి మీకు బ్యాక్ సైడ్ కూడా వర్క్ అనేది వస్తుంది వితౌట్ జ్యువెలరీ. ఇంత హెవీ ప్యాటర్న్స్ యూస్ చేస్తున్నప్పుడు ఎంత హెవీ సెట్స్ వేయాలో అనుకుంటారు కదా, సో ఈ ప్యాటర్న్ వైజ్ అయితే మీరు సేఫ్ సైడ్ ఉన్నట్టే జ్యువెలరీ అస్సలు అవసరం లేదు, అంత హెవీగా ఉంది. అండ్ నెక్ పార్ట్ కూడా అంత క్లోజ్డ్గా ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి స్కర్ట్ పార్ట్ అండి. సో ఇలా ఇదంతా కూడా ఏంటంటే జార్జెట్ లోనే ఆల్ ఓవర్ వచ్చేసి వీవింగ్ తీసేసుకొని విత్ సీక్వెన్స్ వర్క్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతూ వచ్చింది. మీరు వేరే వాటి కూడా పే చేసేసుకోవచ్చు అండి, లైట్ కాంబినేషన్స్ కాబట్టి. బట్ మెయిన్ పార్ట్ ఏంటి అంటే దీనికి వచ్చేసి ఇలా అటాచ్ అయి ఉంటుంది. పళ్ళు పార్ట్ అనేది జస్ట్ బ్యాక్ సైడ్ నుంచి తీసుకొని వేసుకోవడమేనండి. విత్ హిప్ బెల్ట్ అనేది మ్యాచ్ చేసుకుంటే పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. సో మీకు ఇన్ కేస్ ఇది క్రాప్ టాప్ లో టర్న్ చేసుకోవాలంటే బ్యాక్ సైడ్ మనకు ఇది రిమూవ్ చేసుకోవచ్చు. రిమూవ్ చేసేసుకుంటే మీకు 2 in 1 గా కూడా యూజ్ అవుతుంది. బట్ సింగిల్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసాయి. సైజ్ వచ్చేసి మీడియం టు ఎక్సెల్ వరకు ఉంటాయండి. కలర్ కాంబినేషన్ అయితే కొంచెం న్యూడిష్ షేడ్ టైప్ లో అయితే వచ్చేసింది అనమాట. అండ్ ప్రైస్ చూసినట్లయితే 5099 అండి. సో 5099 అనేది మీరు బొట్టికి వెళ్ళి ఇలాంటి వర్క్ చేపిస్తే ఒక్కోసారి ఏంటంటే మనకి 7,000 to 8,000 అనేది ప్రిఫర్ చేస్తూ అడుగుతూ ఉంటారు కదా. మనకి టోటల్ సెట్ వచ్చేసి 5099, that too M to XL సైజెస్లో అంటే మీకు బయట మార్కెట్లో ఎక్కడ అంటే ఎక్కడా కూడా దొరకదు. డౌట్స్ ఏదన్నా ఉంటే డైరెక్ట్ విజిట్ చేయండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, పర్చేస్ చేసుకోండి. So happy shopping.